కాన్సెప్ట్ ఉంటుంది, అది సరికాదు. అందుకే poverty is a great boon అంటారు. BOON, boon means వరము. పేదరికం అనేది ఒక వరము. అందరూ గుర్తుపెట్టుకోండి. ఈ దేశంలో, ప్రపంచంలో గొప్పవాళ్ళుగా పేరు పొందిన వారందరూ పేదవారే. ఇందులో పెద్ద పిల్లలు ఎవరికైనా, గారు జన్మించిన రోజు ఆయన పరీక్ష ఫీజు కట్టడానికి డబ్బులు లేకపోతే సాయంకాలం ఇంటి దగ్గర ప్రైవేట్లు చెప్పి ఆ వచ్చిన డబ్బులతో పరీక్ష ఫీజు కట్టుకుంటూ చదువుకున్న గొప్ప వ్యక్తి, భారతరత్న వరకు వెళ్ళిన గొప్ప వ్యక్తి. చూశారు కదా. So poverty is not a curse, it is a boon. పేదరికం అనేది శాపము కాదు, వరము. అది మీరందరూ ఒకటి గుర్తుపెట్టుకోవాల్సింది. వారి గురించి ఇప్పుడే చెప్పుకున్నాం. బ్రిటిష్ సామ్రాజ్యం వారు మనల్ని పరిపాలన చేస్తూ స్వాతంత్రం ఇచ్చే పరిస్థితి లేనప్పుడు ఒక్కసారి ఉవ్వెత్తుగా వచ్చి సముద్రం వలె అందరినీ పోగు చేసి ఒక్కసారి ఐక్యం చేసి మన స్వాతంత్రం రావడానికి కృషి చేసినటువంటి గొప్ప వ్యక్తి ఆయన. కాబట్టి ఆయన గురించి ఒక మాట చెప్తూ ఉంటారు. ఏమిటంటే, చెంగున దుమికెరా, అతను వచ్చి ఒక్కసారి దుమికి వచ్చేట ఎలాగా, కుపిత సింహ కిశోరము భంగి, సింహం అంటేనే భయం, కోపించిన సింహంలాగా వచ్చి ఎక్కడికి వచ్చాడు అతనంటే బ్రిటిష్ మహాగజము శీర్షముపై, ఆంగ్లేయులు అనేటటువంటి ఒక పెద్ద ఏనుగు యొక్క కుంభస్థలం మీద ఆయన కూర్చున్నాడు. అప్పుడు భారతీయులందరిలో ఉత్సాహం వచ్చి నవభారతమ్ములో పొంగులు వారే విప్లవ సముద్రము కట్టలు తెగి, అంతవరకు భారతీయుల్లో ఉండే విప్లవ భావాలన్నీ ఒక్కసారి పెల్లుబికి ముందుకు వచ్చి ఎత్తెరా మంగళహారతుల్ భరతమాతకు తద్రుధిరారుణాంశువుల్. భారతీయులందరూ బ్రిటిష్ వారికి వ్యతిరేకంగా వెళ్ళి ఎన్ని కాల్పులు జరిపినప్పటికీ ఆ రక్తాన్నే మంగళహారతిగా భారతమాతకి ఇచ్చి స్వాతంత్రానికి కృషి చేయడానికి కారకులైనటువంటి భగత్ సింగ్ గారు. ఈరోజు చాలా అదృష్టమైన రోజు. ఇద్దరు గొప్ప వ్యక్తుల యొక్క జయంతి సందర్భంగా మనం ఏర్పాటు చేసుకున్నాం. ఇప్పుడు మనం విషయానికి వస్తున్నాం. ఇందులో అందరికీ గొప్ప వాళ్ళు అవ్వాలి, ఉన్నతమైన వాళ్ళు అవ్వాలి, గొప్ప పేరు సంపాదించుకోవాలి, డబ్బు సంపాదించాలి, ఇలాంటి కోరికలు ఉంటాయి.